రాష్ట్ర వ్యాప్తంగానూ జల సంరక్షణ కార్యక్రమాలు చురుగ్గా సాగుతున్నాయి. ETV Andhra Pradesh ఈనాడు ఆధ్వర్యంలో ఊరూరా ఉధృతంగా ఇంకుడు గుంతలు తవ్వుతున్నారు. ప్రజాప్రతినిధులు, అధికారులు, ప్రజలు జలోద్యమంలో భాగస్వాములవుతున్నారు.
ETV Andhra Pradesh ఈనాడు అందించిన స్ఫూర్తితో జల సంరక్షణ పనుల్లో జనం మమేకమవుతున్నారు. శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట మండలం దూకులపాడు గ్రామంలో సుజలాం సుఫలాం అవగాహన సదస్సు నిర్వహించారు. ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తి కార్యక్రమంలో పాల్గొని జల సంరక్షణకు తీసుకోవాల్సిన చర్యలను వివరించారు. గ్రామంలో ఇంకుడుగుంతల పనులను ఎమ్మెల్యే ప్రారంభించారు. తూర్పుగోదావరి జిల్లా అంబాజీపేట మండలం గంగలకుర్రులో వేదశాస్త్ర సభకు వచ్చిన వేద విద్యార్థులు సుజలాం సుఫలాం ర్యాలీ నిర్వహించారు. శివాలయం వద్ద తవ్విన ఇంకుడుగుంతలో ఇసుక, కంకర పోశారు. కాకినాడ ఏచూరి టవర్స్లో అపార్ట్మెంట్ వాసులు ఇంకుడు గుంతలు తవ్వారు. సిపిఎం ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి తల్లి కల్పకం ఇంకుడు గుంతల పనుల్లో పాల్గొన్నారు. జల సంరక్షణ కోసం ETV Andhra Pradesh ఈనాడు చేస్తున్న కృషిని అభినందించారు.
చాలా చాలా ముఖ్యమైన పని, మంచి పని చేస్తున్నారు. ఇది ఎప్పుడో ఇప్పుడు మొదలెట్టాల్సిన పనే. ఇది మన మన ఇంటికే నీళ్లు ఉంటాయని కాదు, ఇది జనరల్గా నీళ్లు నిల్వ చేయడానికి ఇదో పెద్ద ఉపయోగమైన కార్యక్రమం. ఈనాళ్ళు వాళ్ళు ప్రోత్సహించి వీళ్ళందరి చేత చేయిస్తున్నందుకు వాళ్ళకు కూడా చాలా ధన్యవాదాలు.
పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గంలో ఇంకుడుగుంతల తవ్వకాలు ఉద్యమ స్ఫూర్తితో సాగుతున్నాయి. ప్రజలు ఇళ్ల వద్ద ఇంకుడుగుంతలు ఏర్పాటు చేసుకుంటున్నారు. కృష్ణా జిల్లా గుడివాడ ఎన్టీఆర్ క్రీడా మైదానంలో ఇంకుడుగుంతల నిర్మాణం చేపట్టారు. జల సంరక్షణపై అవగాహన కల్పించేందుకు విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు. విజయవాడ ఎన్టీఆర్ కాలనీలో ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ అనేక చోట్ల ఇంకుడుగుంతల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు.
ఈనాడు వీళ్ళందరూ కూడా చేస్తున్న ప్రచారానికి అనేక మంది ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని చాలా శాస్త్రీయబద్ధంగా, సైంటిఫిక్గా ఇంకుడు గుంటలు తయారు చేస్తున్నారు. ఇది ఒక మన నీరుని ఎంత నిల్వ చేసుకుంటే అంత మన భావితరాలకు మంచిది. మనం ఆ యొక్క కాన్సెప్ట్ని ప్రతి ఒక్కరు కూడా ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా విజయవాడ తూర్పు నియోజకవర్గంలో ఐదు వేల ఇంకుడు గుంటలకి మేము టార్గెట్ పెట్టుకుని ముందుకు వెళ్ళటం జరిగింది. ఐదు వేలు చేయడానికి టార్గెట్ చేయడానికి ప్రజలందరూ కూడా సిద్ధమయ్యారని మాత్రం నేను చెప్పగలను.
కర్నూలు జిల్లాలో జల సంరక్షణ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. నంద్యాల గృహ నిర్మాణ శాఖ కార్యాలయ ఆవరణలో సిబ్బంది గుంత నిర్మించారు. నంద్యాల మండలం మునగాలలో అధికారులు, గ్రామస్తులు కలిసి ఇంకుడు గుంతల తవ్వకాలు చేపట్టారు. విద్యుత్ శాఖ ఆధ్వర్యంలో జిల్లాలోని సబ్స్టేషన్లలో ఇంకుడు గుంతల తవ్వకాలు కొనసాగుతున్నాయి. తిరుపతిలో శ్రీ పద్మావతి ప్రార్థనా మహిళా మండలి సంఘం ఇంకుడు గుంతల తవ్వకాలు చేపట్టింది. మహిళా మండలి కార్యాలయ ఆవరణలో గుంతను ఏర్పాటు చేశారు. ETV Andhra Pradesh ఈనాడు స్ఫూర్తితో జల సంరక్షణ పనులు చేపట్టామని మహిళలు చెప్పారు.
అందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఇళ్లలో నీళ్లు వాటం చూసుకొని అక్కడ ఒక ఇంకుడు గుంట ఒకటి తవ్వి నీళ్ళంతా అక్కడికి పోయేట్టుగా చేసుకుంటే అక్కడ అక్కడ వాళ్ళ ఇళ్ళకి దేనికైనా కూడా నీళ్లు ఉండడానికి చాలా అవకాశాలు ఉంటాయి.
రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లోనూ ఇంకుడు గుంతల తవ్వకాలు జోరుగా సాగుతున్నాయి. వర్షాలు కురిసే సమయానికి నిర్దేశించుకున్న లక్ష్యాన్ని సాధించేందుకు ప్రజాప్రతినిధులు, అధికారులు కృషి చేస్తున్నారు.